ఏం చేస్తున్నావు మమ్మీ?
చిన్న పండుగ పప్పు చూస్తున్నా, బొబ్బరి పప్పు ఇది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే బొబ్బరి పప్పుతో గారెలు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా అందుకు అయితే పప్పు అయితే నానబెట్టుకుందామని చూస్తున్నా ఇప్పుడే. ఇవాళ సండే స్పెషల్ కూర పేరు ఇప్పుడే చెప్పాను. సండే స్పెషల్ ఈరోజు బొబ్బరి గారెలు అయితే చేస్తున్నా. ఓకే, పప్పు అయితే నానబెట్టేస్తాయి. ఇదిగో ఇంకా పప్పు అయితే మంచిగా నానింది. ఇంకా ఇప్పుడైతే మిక్సీ అయితే పడుతున్నా పప్పును. దీన్ని వడగట్టాలనా ఇట్లా కొట్టాలనా? కొంచెం పప్పు పప్పు పట్టాలి కదా. ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఇంకా అయితే ఉప్పు అయితే వేసి పట్టుకుంటున్నాను. ఇందులోనే కారం వేస్తలేను. పచ్చిమిర్చి కారం. ఇక ఇంకా పప్పు అయితే మిక్సీ పట్టేసుకున్నా. ఇందులో ఇక ఆకుకూరలు అయితే వేస్తున్నా. ఉల్లాకు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ కలిపి తురిమి పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడైతే ఇల్లు వేస్తున్నా. ఇందులో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్, ఇదిగో అన్నీ అయితే కలిపేస్తున్నా. ఇదిగో ఇంకా ఆయిల్ అయితే పోస్తున్నా మూకుడు పెట్టుకొని. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది. ఇంకా గ్యారెలు అయితే వేస్తున్నా. గ్యారెలు అంటే గ్యారెల్లాగా కాదు, అంటే పునుగులు లాగా వేస్తున్నా రౌండ్గా. ఇదిగో గ్యారెలు అయితే రెడీ అయిపోయింది.
ఇదిగో ఇంకా వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా టేస్ట్ అయితే చేయాలి ఇప్పుడు. ఓకేనా? పప్పు గారెలు అయితే రెడీ అయిపోయినాయి. వేడి వేడి గారెలు ఇప్పుడైతే టేస్ట్ అయితే చేస్తున్నా. ఎలా ఉన్నాయని. ఇంకా కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేస్తే బాగుండు కానీ వేయలేదు ఇంకా. కానీ ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.